కేబినెట్లో చోటు దక్కనంత మాత్రాన పార్టీపై ఒంటికాలుతో లేస్తారా? సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా ఎవరికి వారు సొంత పార్టీపైనే గుస్సా అవుతారా? క్రమశిక్షణకు మారుపేరు టీడీపీ అనే నినాదాలు ఏమయ్యాయి? క్రమశిక్షణతో ఉండాల్సిన వారే క్రమశిక్షణ తప్పుతున్నారా? పార్టీలో గందరగోళం సృష్టిస్తున్నదెవరు? కేబినెట్ విస్తరణ మాట ఎలా ఉన్నా టీడీపీలో లోకలోకలో మొదలయ్యాయి. మంత్రి పదవులు దక్కుతాయని ఆశపడి దక్కని వారంతా ఒక్కసారిగా పార్టీలో వ్యతిరేకులుగా మారిపోయారు. పార్టీ క్రమశిక్షణను పక్కన పెట్టి ఒంటికాలిపై లేచారు. ఈ లుకలుకలు సృష్టించిన వారిలో జూనియర్లు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. ప్రధానంగా బోండా ఉమా తనకు మంత్రి పదవి దక్కలేదనే ఆక్రోశాన్ని వెళ్లగక్కారు. పార్టీపై అలిగారు. బోండా ఉమా అంటే ఎమ్మెల్యే కాకముందు ఎవ్వరికీ తెలీదు. ఆయన అన్న బోండా సీనుకు మాత్రం పెద్ద పేరుండేది. ఉమాను కూడా అంతా బోండా సీను తమ్ముడు అనే పిలిచేవారు. అలాంటిదే ఒక్కసారిగా ఎమ్మెల్యే అయిపోయారు. అయితే కృష్ణా జిల్లాలో దేవినేని ఉమా మంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన తన శాఖకు సంబంధించిన విధులను సక్రమంగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఇక్కడ సామాజిక వర్గాల సమతూకం విషయంలో బేరీజు వేసినా బోండాకు అవకాశం దక్కడం సాధ్యం కాదనేది టీడీపీ శ్రేణుల అభిప్రాయం. ఇక మంత్రివర్గ విస్తరణలో మరో గందరగోళం చింతమనేని ప్రభాకర్ సృష్టించారు. వాస్తవానికి ఈయన వివాదాస్పద ఎమ్మెల్యే అనే పేరు ఉంది. ఎంఆర్ఓ వనజాక్షిపై దాడి చేసిన సంఘటనే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అంతేకాదు, ఆయన చేసే కామెంట్లు కూడా వివాదాస్పదంగానే ఉంటాయి. జిల్లాలో అందరినీ కలుపుకుపోవడంలో ఆయన ఎప్పుడూ పరిణితి సాధించలేదు. అందుకే అక్కడ పితాని సత్యనారాయణకు అవకాశం ఇచ్చారు. ఇక బొజ్జల గోపాలకృష్ణ కూడా తనకు మంత్రి పదవి దక్కకపోవడంతో రాజీనామాస్త్రాన్ని సంధించారు. అయితే బొజ్జల కూడా జిల్లాలో పార్టీని లీడ్ చేసేంత పరిస్థితి లేదు. ప్రస్తుతం ఆయన అనారోగ్యంతో ఉన్నారు. అంతేకాదు, చిత్తూరు జిల్లాలో పార్టీని బలోపేతం చేయాలంటే అందరినీ కలుపుకుపోయే మంత్రి కావాలి. ఈ నేపథ్యంలో జిల్లాను మొత్తం లీడ్ చేయడంలో పట్టున్న నాయకుడు కావాలి. అందుకే అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. పార్టీలో ఉంటూ మంత్రి పదవి దక్కుతుందని ఆశ పెట్టుకున్న వారి లిస్ట్ చాంతాడంతుంది. అందరికీ పదవులు ఇవ్వడం సాధ్యం కాదనేది వారికి సైతం తెలిసిందే. ఇలాంటి వారిలో మరో వ్యక్తి గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఈయన సీనియర్ నాయకుడే అయినా ఇప్పటి వరకు మొత్తం 9 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 6 సార్లు గెలుపొందారు. గోదావరి జిల్లాలో కాపు, బీసీ వర్గాలకు చెందిన వారు ఎక్కువగా ఉంటారు. అందుకే గోరంట్లకు అవకాశం దక్కలేదు. ఇక ధూళిపాళ నరేంద్ర కూడా తనకు అవకాశం ఇవ్వకపోవడం పట్ల కినుకు వహించారు. అయితే ఇక్కడ పత్తిపాటి పుల్లారావు మంత్రిగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పత్తిపాటిని పక్కన పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే పార్టీ బలహీనంగా ఉన్న సమయంలో ఆర్థికంగా పార్టీకి ప్రోత్సాహం అందించిన వ్యక్తి పత్తిపాటి పుల్లారావు. అంతేకాదు, అగ్రిగోల్డ్ వ్యవహారంలో ప్రతిపక్షాల నుంచి విమర్శలు సైతం ఎదుర్కొన్నారు.
ఇలాంటి సమయంలో ఆయన్ను తొలగిస్తే ప్రతిపక్షానికి బలం పెరిగినట్టు అవుతోంది. మొత్తానికి మంత్రివర్గ విస్తరణ పేరుతో పార్టీలో లోకలోకలు మొదలయ్యాయి. వాస్తవానికి మంత్రి కావాలంటే జిల్లాపై ఆధిపత్యం ఉండాలి. పార్టీలో అందరినీ కలుపుకుపోయే తత్వం కలిగి ఉండాలి. ఎలాంటి వివాదాలకు పోకూడదు. ప్రతిపక్షంపై ఎదురుదాడి చేసేంత పట్టు సాధించగలగాలి. అలాంటి వారిని చంద్రబాబు ఎంచుకున్నారు. సామాజిక వర్గాల దృష్ట్యా చంద్రబాబు విస్తరణ చేశారు. Thanks for watching Oneindia Telugu. For more details, please subscribe Oneindia Telugu. Don't forget, share and like. Thank you.